Hello friends, welcome to our channel village పోడు. మనకైతే ఒక 3 నెలల క్రితం కోడి అయితే పిల్లలు అయితే చేసింది. కొన్ని అనారోగ్య పరిస్థితుల వల్ల పిల్లలు అయితే మొత్తం అయితే చనిపోయాయి. రీసెంట్ గా ఒక నెల క్రితం ఒక కోడి పుంజునైతే తెచ్చాను. ఆ కోడి అయితే గుడ్లు ఒక 15 గుడ్లు అయితే పెట్టింది. మనకి రాహుల్ బ్రో చెప్పిన విధంగా ఇసుకలో పొదిగించిన తర్వాత మనకి కోడి అయితే పిల్లలు అయితే బాగా అయితే చేస్తుంది. ఆయన చెప్పిన విధంగానే ఇప్పుడు కోడిని అయితే ఇసుకలో అయితే పొదిగిద్దాం. ఇప్పుడు టగర్లాగా అయితే ఇసుక అయితే వేసుకున్నాం. మనకి ప్రస్తుతానికైతే ఇంటి దగ్గర అయితే ఇసుక అయితే లేదు. ఇది బయట వేరే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇసుక అయితే ఎత్తుకొచ్చుకున్నాను. ఈ టగార్లకి అయితే ఇప్పుడైతే ఇసుక అయితే వేసుకున్నాం. చూడండి, మనకి రాళ్ళు ఎక్కువగా ఉన్నట్టయితే మనకి గుడ్లు అయితే పగిలిపోయే పరిస్థితి ఉంది కాబట్టి మనము బాగా జల్లించిన ఇసుక అయితే తెచ్చుకున్నాము. కొన్ని రాళ్ళు ఎక్కువ అయితే ఉన్నాయి, దాన్ని అయితే సైడ్ అయితే చేసుకున్నాం. ఇప్పుడు
చూడండి, ఇట్లా రాళ్ళ వల్ల కూడా మనకి గుడ్లు పగిలిపోయే పరిస్థితి ఉంది. అందుకనే ఇవైతే సైడ్కి అయితే వేస్తున్నాం. మొత్తం రాళ్ళంతా ఎత్తేసిన తర్వాత ఈ విధంగా చేసుకొని మనం గుడ్లు అయితే పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని మనకి గుడ్లు అయితే పెట్టుకున్నాం.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఒక 15 గుడ్లు అయితే మా కోడి అయితే పెట్టింది. ఈ ఒక 5 రోజులు గ్యాప్ ఇచ్చి అయితే గుడ్లు పెట్టింది. ఈ గుడ్లను అయితే చెక్ చేసుకున్నాం. మనకి చెక్ చేసుకుని పొదిగించినట్టయితే పిల్లలు చేస్తాయా లేదంటే చెడిపోయిన గుడ్లు పొదిగేయడం వల్ల మనకి పిల్లలు చేయవు కదా, అందుకని అయితే ఇప్పుడు గుడ్లు అయితే చెక్ చేసుకున్నాం. ఇగో చూడండి, జగ్గులోకి అయితే నీళ్ళు కూడా తెచ్చుకున్నాను. ఇప్పుడు నీళ్ళకైతే వేద్దాం. అంటే మనకి మునిగినట్టయితే మంచి గుడ్లు, లేదంటే తేలిపోయినట్టయితే చెడిపోయినట్టు గుడ్లు ఇవి. మొత్తం అయితే మునుగుతున్నాయి, చూద్దాం ఏ గుడ్లైనా చెడిపోయాము. చూడండి, మొత్తం అయితే గుడ్లు అయితే మునిగిపోయాయి. అంటే గుడ్లు అయితే బాగున్నాయని ఈ గుడ్లను అయితే ఇప్పుడు తొడుచుకొని అయితే మనము ఈ ఇసుకలో అయితే పొదిగిద్దాం. మనము ఈ గుడ్లు వేసాం కాబట్టి ఈ గుడ్లకైతే తేమ ఉంటుంది కదా, ఈ గుడ్లను అయితే తొడుచుకొని అయితే ఇప్పుడు దీనిలో పెట్టుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం గుడ్లు అయితే ఇవి. ఇప్పుడు కోడిని అయితే పొదిగిద్దాం.
ఇప్పుడు కొన్ని అయితే పొదిగిద్దాం. ఇది చూపిద్దాం కోడిగుడ్లు.
ఫైనల్ గా రాహుల్ బ్రో చెప్పిన విధంగా మన కోడిని అయితే పొదిగించేసాను. 15 గుడ్లను అయితే వేసి మనకి 21 రోజులకైతే పిల్లలు అయితే చేస్తాయి. చూద్దాం ఎన్ని పిల్లలు అయితే చేస్తుందో కోడి. Please do subscribe and support me guys. ఇలాగే సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాము.